వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతల దురాగతాలపై ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఫిర్యాదు చేసేందుకు ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన ప్రజాదర్బార్కు ప్రజలు పోటెత్తారు. బలవంతంగా ఆస్తులు కబ్జా చేయడం, భూములు రాయించుకోవటం గురించి సీఎంకు నేరుగా మొరపెట్టుకున్నారు. అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, పింఛన్ సమస్యలను ఏకరువు పెట్టారు.
మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో చంద్రబాబు ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. దివ్యాంగుల వద్దకు ఆయనే వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అర్జీల్ని తక్షణమే పరిష్కరించేలా చూడాలని సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సాయం అందించాలని సూచించారు. మరికొందరు దివ్యాంగులకు తక్షణ ఆర్థిక సాయం అందించారు. కొందరు వైసీపీ నాయకుల దుర్మార్గాలు, దురాగతాల్ని చంద్రబాబుకు మొరబెట్టుకున్నారు.
6 ఎకరాల 30 సెంట్లు భూమి ఉందండి. దాన్ని మమ్మల్ని, నా పిల్లల్ని వైఎస్ఆర్లో లాక్కుని మమ్మల్ని కొట్టించి నానా ఇబ్బందులు పెట్టి భూమి మొత్తం లాగేసుకుని వాళ్ళే 5 సంవత్సరాల పాటు పండించుకుంటున్నారు. నాకేమి ఒక్క రూపాయి ఇట్లేదు. మేము రోగాలతో అనాథాశ్రమంలో 2 సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. ఇప్పుడు అనాథాశ్రమంలో కూడా పిల్లలు ఉన్నారు, ఆస్తి ఉంది, నువ్వు ఉండటానికి లేదు అంటున్నారు. మేమేం చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఏలూరు సిఐ గారి దగ్గరికి వెళ్ళా, అది పని జరగలా. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళా, అక్కడ పని జరగలా. 8 సార్లు వెళ్ళా కలెక్టర్ గారి దగ్గరికి, ఎక్కడా చేయని ఇట్లా ఆయన. ఇదండి మా సమస్య.
మా ఈ జొన్నలు వైసీపీ గవర్నమెంట్లో జొన్నలు ఎత్తలేదు. టీడీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నామని మా శ్రీనివాసపురం గ్రామాన్ని 10,000 క్వింటాలు జొన్నలు ఉన్నాయి. మేము జొన్నలు ఈ క్రాప్ చేసుకున్నాం. జొన్నలు ఎత్తనందువలన గొడంగులో దాచిపెట్టాం. ఇప్పుడు మార్కెట్ ద్వారాగా ఎత్తియవలసిందిగా అచ్చెన్నాయుడు గారికి, ఫరూక్ సార్కి, బీసీ జనార్దన్ రెడ్డి గారికి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అందరికీ అర్జీలు ఇచ్చాం.
మాకు ఇంటి సమస్యతో కోర్టుల్లో ఉంటే పోలీసు వారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందుకని సీఎం గారికి అర్జీ పెట్టుకునేదానికి వచ్చినాము, ఇచ్చినాము. స్టే ఉంది అన్నా కానీ వినడం లేదు. తర్వాత మేము అందుకని సీఎం గారికి చెప్పుకుని వచ్చినాం, అర్జీ ఇచ్చాము. సీఎం గారు మాకు న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చాము సార్ మేము ఆశీస్.
వైసీపీ హయాంలో మంత్రులు, ఎమ్మెల్యేలు సైతం నేరుగా బెదిరింపులకు పాల్పడ్డారని, ఆస్తులు లాక్కున్నారని బాధితులు వాపోయారు. అప్పట్లో ఫిర్యాదులు చేసినా పట్టించుకోని పోలీసులు రివర్స్లో తమపైనే కేసులు పెట్టారని కన్నీటి పర్యంతమయ్యారు. కబ్జా చేసిన భూమిని సీఐ, ఎస్ఐ కలిసి అమ్ముకున్నారని అనంతపురం జిల్లా బాధితులు సీఎంకు చెప్పారు. అక్రమ ఇసుక రవాణా అడ్డుకున్న తమపైనే కేసులు పెట్టారని సీఎంకు వివరించారు.
నాకు యాక్సిడెంట్ అయిందండి. 3 years back accident అయితే కొన్ని సర్జరీలు చేశారు గత ప్రభుత్వంలో. ఆరోగ్యశ్రీలో సరైన వైద్యం అందక నేను ఇబ్బంది పడుతున్నాను. ఆల్రెడీ నాకు చేసిన ఆపరేషన్లు ఫెయిల్ అయినాయి. కొంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏంటంటే కొందరు ఆరోగ్యశ్రీలో అవ్వద్దని, కొందరు ఆరోగ్యశ్రీలో అవ్వదని ఇబ్బంది పెడుతున్నారు ఇలా నన్ను.
అందుకనే సార్ని కలిసి నా సమస్యకి పరిష్కారం సారే చూపిస్తారని చెప్పేసి ఇక్కడికి వచ్చాను.
వైసీపీ నాయకుల సహాయంతో మా భూమి మాకు ఇవ్వకుండా మమ్మల్ని నానా బాధలు పెడుతున్నారు. అక్కడికి వెళ్తే దౌర్జన్యం చేస్తున్నారు, కొడుతున్నారు, మా మీద ఎదురు కేసులు పెడుతున్నారు. మా ఎకరం 10 సెంట్లోంచి లెగట్లేదండి. అతను భూ కబ్జాదారుడు అండి, భూ కబ్జా చేశాడు. దానికి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అప్లికేషన్ ఇచ్చి వస్తున్నానండి. ఇప్పుడు దాని గురించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నానండి.
అయితే మా పొలాన్ని బేస్పో రామకోటయ్య, రాంబాబు అనేవాళ్ళు అక్రమంగా ఆక్రమించుకొని నైట్ పోయి పొలం దున్ని నాటు మొక్క పెట్టి నీ దిక్కున్న కాడ చెప్పుకో, చేను కాడ పోతే నరుగుతానని అంటుండండి. అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మా కలిసి అప్లికేషన్ ఇచ్చామండి. మాకు న్యాయం చేస్తారని అనుకుంటున్నామండి.
మా వారు చనిపోయి 4 సంవత్సరాలు అయింది. మా వారు బతుకున్నప్పుడు పాన్సర్ నోట్లు అవి రాసి డబ్బులు తీసుకున్నాడు. నువ్వు ఇస్తావా లేదని ఇళ్ళ మీదకి వచ్చి 4 సంవత్సరాల నాడు కొట్టి మమ్మల్ని గందరగోళం చేసి కోర్టుకేశారు. దయచేసి మీరు చంద్రబాబు గారు కోరుకుంటున్నాను, మమ్మల్ని కాపాడాలని అనుకుంటున్నాను సార్. పసిపిల్లలు ఉన్నారు, మేము బయటే ఉంటున్నాం, మా ఇళ్ళకి తాళాలు తీయాలని కోరుకుంటున్నాం.
తీవ్ర అనారోగ్యానికి గురైన తమను ఆదుకోవాలని మరికొందరు సీఎంను వేడుకున్నారు. సీఎంఆర్ఎఫ్ కింద సాయమందేలా చూస్తామని చంద్రబాబు వారికి హామీ ఇచ్చారు. మరికొందరు బాధితులు పింఛనందడం లేదంటూ వినతి పత్రాలు అందజేశారు.